ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు. నాయన శిష్య, పరిపూర్ణ బోధను ఇంకా తెలియజేయుచున్నారు వినుడు. పెట్టియలో పలిగారడి చెట్టు పయింగాన వచ్చి చెట్టున చూడన్ గట్టుపై దోచునిది కన్ని కట్టు సుమి దేని వల్లనే కనిపించు నెరుక. అంతలో ఎచ్చట కనిపించదెరుక. దిట్టము బోధ చేపట్టి ఎరుకను తిరిగి దిట్టము బోధ చేపట్టి ఎరుకను తిరిగి పుట్టకుండగా దాని పుట్టే ముంచుములేందే కనిపించు నెరుక. అంతలో ఎచ్చట కనిపించదెరుక. నాయన శిష్య, గారడివాడొక పిల్లవాణ్ణి ఒక పెట్టెలో కూర్చుండబెట్టి ఆ పెట్టికి మూత వేసి చెట్టుపై చూడమనును. అట్లు చూచుచుండగా పెట్టెలో పెట్టిన పిల్లవాడు చెట్టుపై కనిపించును. మరల ఆ గారడేవాడు గట్టుపై చూడమనును. అంతటా ఆ చెట్టుపై కనిపించు పిల్లవాడు అచ్చట మాయమై గట్టుపై కనిపించును. ఇది కనికట్టు కదా. అదే విధముగా మూలము లేకయే ఎరుక తనంతట తానే బట్టబయలునందు తోచుచూ ఉన్నది. అది తోచగనే దానితో పాటు సమస్త ప్రపంచము తోచుచున్నది. మరలా ఎరుక ఎచ్చటను కనిపించక మటుమాయమైపోవుచున్నది. అది పోగానే దానితో వచ్చిన ప్రపంచము కూడా లేకపోవుచున్నది. కనుక అచల గురువు వలన పరిపూర్ణ బోధను గట్టిగా తెలుసుకొని ఎరుకను తిరిగి పుట్టకుండా, అనగా ఉట్టినెక్కి ఏరు దాటి అవతల ఒడ్డునకు చేరి ఆ ఏరు దాటించిన సాధనముకు పుట్టి లేకుండా నదిలో ముంచివేయము. ఆ విధముగానే ఎరుక చేత పరిపూర్ణయునికి నెరిగి మూలము లేక ఏ గుర్తెరిగడి ఎరుక లేమిని తెలుసుకొని తానే లేకపోవుచున్నది. నాయన శిష్య, గారడివాడు ఒక పిల్లవాణ్ణి ఒక పెట్టెలో కూర్చుండబెట్టి ఆ పెట్టెకి మూత వేసి చెట్టుపై చూడమని అంటూ ఉంటుంటాడు. అయితే అట్లు చూచుచుండగానే ఆ పెట్టెలో పెట్టిన పిల్లవాడు చెట్టుపై కనిపించును. మనకి అది ఒక విచిత్రంగా కనపడుతూ ఉంటుందన్నమాట. అరే, పెట్టెలో పెట్టిన పిల్లవాడు చెట్టుపైకి ఏ విధంగా వెళ్ళాడు, ఏదో ఇదే కదా గారడి, ఇదే కదా ఒక మాయ మంత్రాలు అని మనం అనుకుంటూ ఉన్నాం. తర్వాత ఆ చెట్టుపైన ఆ పిల్లవాడిని చెట్టుపై కనిపించును. మరలా మరి ఆ గారడివాడు కింద అటు గట్టుపై చూడమని మనల్ని చూపించుతూ ఉంటాడు. అంతట మళ్ళీ ఆ చెట్టుపైన కనిపించిన పిల్లవాడు అచ్చట మటుమాయమై గట్టుపై కనిపించుతూ ఉంటాడు. ఇదే కదా కట్టు కదా, ఇదే కదా మాయ అంటే. అదేవిధంగా ఈ మూలం లేక ఏ ఎరుక తనంతట తానే బట్టబయలందు తోచుచు, అది తోచగానే దానితో పాటు సమస్త ప్రపంచము తోచుచున్నది. మరలా ఎరుక ఎచ్చటను కనిపించక మటుమాయమైపోవుచున్నది. అది బాగానే దానితో వచ్చిన ప్రపంచము కూడా లేకపోవుచున్నది. ఇక్కడ మన జీవిత విధానము ఈ ప్రపంచములో జరిగేది మొత్తం కూడా ఒక గారడివాడు ఆడించే ఆటగా మనకే ఇక్కడ పెద్దలు మనకు తెలియజేయుచూ ఉన్నారు. ఏ విధంగా అది గారడివాడు అంటే, మనకి మన జీవితానికి సంబంధించిన ఒక్కొక్క రోజులో అనేక రకాలుగా సమస్యలు అనేది, అనేక రకాలుగా ఇక్కడ చిత్ర విచిత్రాలు అనేది మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. అయితే అది మరు నిమిషమున ఆ చిత్ర విచిత్రాలు కానీ, అనేక రకాల మనకి లాభనష్టాలు కానీ, అనేక రకాలుగా సుఖదుఖాలు కానీ, అనేక రకాలుగా మనకి ఇష్టత అయిష్టత అనేది కానీ జరుగుతూ ఉంటాయి. అయితే ఇన్ని రకాలుగా మన జీవితంలో జరుగుతూ ఉన్నాయి కదా. మరి ఇన్ని రకాలుగా జరిగేటప్పుడు తర్వాత మరుక్షణానికి అవి ఏదైనా ఒకటైనా ఉంటూ ఉన్నదా? మరి ఏది కూడా ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా ఏది కూడా లేకుండా మరుక్షణానికే మాయమైపోతూ ఉన్నాయి కదా. ఈ విషయాన్ని మనలో జరిగేది ఇంతకన్నా గారడి అనేది ఏదైనా ఈ లోకములో ఉన్నదా అని మనం ప్రతి ఒక్కరము కానీ మనల్ని మనం కానీ ప్రశ్నించుకున్నట్లయితే మనదంతా కూడా ఇది ఒక గారడి అని మనకే అర్థమైపోతూ ఉంటుందన్నమాట. అయితే మనం ఇది గారడి అని మనం ఎప్పుడూ చూడం. ఇదే నిజము ఇదే నిజం అనుకుంటాం. అనుక్షణం అనుక్షణం నిమిషం ప్రతి నిమిషం మారుతూ ఉన్నప్పటికీ కూడా మన జీవితం ఇదే నిజం ఇదే నిజం అనుకొని బతుకుతూ ఉంటాం. మరి ఇంతకన్నా గారడి ఏమున్నది? ఇది ప్రతి ఒక్కరూ కూడా మనం ప్రశ్నించుకొని ఒక్క నిమిషం చేపుగాని విచారించినట్లయితే ప్రతి క్షణం కూడా మనకి ఈ గారడి అనే జీవితాన్ని మనం బ్రతుకుతూ ఉన్నాము, మనం అనుభవిస్తూ ఉన్నాము అన్న విషయం మన జీవితం మనకే అర్థమైపోతూ ఉంటుందన్నమాట. కానీ దాన్ని మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ ఆలోచన అంటూ రానే రాదు, ఆ ఆలోచన అంటూ చెయ్యనే చెయ్యము. ఏది వస్తే అదే ఆ క్షణాన నిజము నిజము అనుకొని దానితోటే అతలాకుతలమైపోయి మన జీవితాన్ని అంటూ గడుపుతూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా. ఒక ఏదైనా సరే ఒక గడ్డు సమస్య మనకు వచ్చినప్పుడు ఈ సమస్య నాకే వచ్చింది, దేశంలో ఎవరికీ రాలేదు, భగవంతుడా ఈ సమస్య ఏ విధంగా తీరిపోతుంది నాకు అని అనేక రకాలుగా భగవంతుణ్ణి వేడుకుంటూ ఉంటుంటాము. ఆ సమస్య పోయిందాకా మనం అతలాకుతలమైపోతూ ఉంటాం. అది ఏ విధంగా మనకి రాకతలికి ఏముందో మన దగ్గర, అది మధ్యలో వచ్చిన సమస్య అది రానే వచ్చుద్ది. దానికి సంబంధించిన నష్టమో కష్టమో ఏదైతే దానివల్ల మనం పడాలో అది దాని యొక్క వాతావరణాన్ని సృష్టించి తర్వాత అది పోనే పోతుతూ పోయిద్దన్నమాట.
అయితే ఇక్కడ అది రానే వచ్చింది, దాని పని అది చేసి వెళ్ళినే వెళ్ళింది. ఇక్కడ మనం మధ్యలో అది నిజము అనుకొని బాధపడేది, అది నిజము అనుకొని మనం అతలాకుతలం అయిపోయే జీవితాన్ని మనం అనుభవించేది సరైన జీవితం కాదు అని మనకిక్కడ పెద్దలు తెలియజేస్తున్నారు. ఎందుకు సరైన జీవితం కాదు? అది ఒక గారడి వంటిది ఇది జీవితం. ఇక్కడ చెబుతున్నారు, చెట్టుపై ఒక పెట్టెలో పెట్టిన పిల్లవాడిని మనకందరికి చూపించి పెట్టెలో పిల్లవాడిని పెడతాడు గారడివాడు. తర్వాత అటు పైన చెట్టు పైకి చూడమని చెప్తాడు. మనం చెట్టు పైకి చూసేదలకి చెట్టు మీద ఉంటాడు. అంటే ఇక్కడ పెట్టెలో ఉన్న పిల్లవాడు చెట్టు పైకి ఏ విధంగా వెళ్తాడు? దీన్నే కదా మనం గారడి అనేది. ఇక్కడ కనిపించి ఇక్కడ పెట్టినట్టు మనకు తోపింపజేసి చెట్టుకు మీద చూపించి చెట్టు మీద ఉన్నట్టు కనిపించేటట్టు చేసేదే కదా ఇక్కడ గారడి. మనం ఇక్కడ చూసాం, పెట్టెలో పెట్టిన పిల్లవాడిని చూసాం మనం, కానీ పైకి చూసేదలకి చెట్టు మీద ఉంటాడు. మళ్ళీ తర్వాత కింద గట్టు మీద చూడండి అనే కాడికి వచ్చేది మళ్ళీ తిరిగి గట్టు మీద ఉంటాడు. ఇదే రకంగా కదా మన జీవితం మొత్తం కూడా, మన జీవిత సమస్యలు కానీ మన జీవితంలో నడిచే ప్రతి ఒక్కరము కూడా ఇటువంటి ఈ తీరుగా కన్ను తిప్పి పక్కకు చూసేదలకే మార్పులు చెందిపోతూ ఉంటుంది మన జీవితం అనేది. ఇదే జీవితం అంటే, మార్పు చెందేదే జీవితము అంటే. అయితే మార్పు చెందేదే జీవితం అంటే ఇది మరి అనుభవించే పని లేదా ఈ శరీరం ఉన్నంతసేపు అని మనకు అనుమానం రావచ్చు. అనుభవించాల్సిందే. ఏ విధంగా మార్పు చెందేది నిజం కాబట్టి ఆ మార్పు చెందేదాన్ని ఇది మార్పు చెందటం లేదు, ఇదే నిజము అనుకునే భావన తొలగించి మనం అనుభవించటమే ఇక్కడ జీవితం అంటే. ఇది మనం ప్రతి ఒక్కరము నేర్చుకోవలసిన విషయం. ఇదే మనకు పెద్దలు చెబుతూ ఉంది. ఇది ఎప్పుడూ నిజమైన బతుకు కాదు. ఇది ఎక్కడికెక్కడే ఇది పుట్టి ఈ జ్ఞానం అనేది ఎరుకనేది అక్కడికక్కడే ఏదో ఒకటి తయారు చేసి దాన్ని ఎమ్మటే మళ్ళీ కనీసం అది లేకుండా పోతుంది. ఇది పుట్టి ఒక విషయాన్ని తయారు చేసి తర్వాత ఇది లేకుండా పోయేటప్పటికీ ఇది లేదు, ఇది తయారు చేసిన విషయం లేదు. ఇప్పుడు మనం నిద్రపోయాం, గాఢ సుసుప్తికి వెళ్ళాం. గాఢ సుసుప్తిలోకి పోయినప్పుడు మనం కానీ, మన శరీరం కానీ, మన సంపదలు కానీ, మన కుటుంబ వ్యవహారం కానీ, మన కర్మలు కానీ, ఏవైతే మనం తయారు చేసుకున్నవి ఏవైతే ఉండయో ఈ లోకానికి సంబంధించినవి ఎన్నైతే ఉండయో ఇవన్నీ ఒక్కటైన గాఢ సుసుప్తిలో ఉన్నాయా? మరి లేవు కదా. ఏమైపోయినాయి?
ఏమీ లేకుండానే వెళ్ళిపోయినాయి కదా. చివరికి మన శరీరంతో కూడా సహా ఏమీ లేకుండా పోయింది. మరి తర్వాత మళ్ళీ మెలకువంటూ రావటంతో మళ్ళీ మొత్తం కూడా ఈ శరీరం కానీ, ఈ శరీరంతో ఉన్న బంధాలు కానీ, ఈ శరీరానితో సంపాదించుకున్న ఏవైతే ఉండయో మనకి ఆస్తులు పాస్తులు పేరు ప్రఖ్యాతలు దీనికి సంబంధించిన మొత్తం కూడా మళ్ళీ మెలకు వచ్చినాక అన్నీ తయారవుతున్నాయి. మరి ఒకప్పుడు లేకపోయా, మళ్ళీ తర్వాత మళ్ళీ మెలకువ రావడంతో మళ్ళీ ఉంటుండే. ఏంటిది ఇది మాయగాక ఏంటిది పెద్దలు చెప్తున్నారు అంటే ఇటువంటి సత్యాన్ని వాళ్ళు గ్రహించి కదా మనకు చెబుతూ ఉన్నది. మరి ఎందుకు ఈ మాయని నిజము అనుకుంటున్నాం మనం? మరి నిజం ఎప్పుడూ మారదు అని చెప్తూ ఉన్నారు. నిజం ఎప్పుడు ఒకే స్థితిగా ఉంటుంది. ఇప్పుడు ఈ తీరుగా ఒక్కసారి కనపడి మళ్ళీ తర్వాత కనపడకుండా పోయి మళ్ళీ తర్వాత కనపడి ఈ తీరుగా ఈ జిగ్జాగుగా ఈ మాయల మారిగా ఈ గారడీ రకంగా మన జీవితం అనేది ఈ తీరుగా మార్పులు చేర్పులు చెందుతూ ఉంది. ఆ మార్పులు చేర్పులు చెందే జీవితాన్ని నిజం కాదు, నిజం కాదు ఈ మారేది. ఈ మారేదానికి ఆధారమైన వస్తువు ఎప్పుడూ అచల పరిపూర్ణము. ఆ అచల పరిపూర్ణము ఎప్పుడూ మారలేదు. ఆ మారకుండా ఉండ స్థితిలో నుంచే ఈ మార్పుడనేది తనకు తానుగా తయారయ్యి తనకు తానుగానే ఇదంతా సృష్టించుకొని మళ్ళీ తనకు తానుగానే లేకుండా పోతూ ఉన్నది. తను లేకుండా పోయినప్పుడు తను సృష్టించుకున్నది కూడా ఏమీ లేకుండా పోతూ ఉన్నది. ఇదే ఈ ప్రపంచము, ఇదే మాయ అని మనకి వాళ్ళు ఇటువంటి నిజాన్ని వాళ్ళు అనుభవము ద్వారా వాళ్ళు పరిశోధన చేసి ఇది వాస్తవం కాదు అని వాళ్ళ అనుభవాన్ని తోటి మనకి ఈ తీరుగా ఈ గ్రంథ రూపకములో కానీ వాళ్ళ ప్రబోధ రూపకములో కానీ మనకు తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క మనిషి కూడా నిజమేంటిదో ముందు మనం గ్రహించాలి. నిజం అంటే మనం ఏమనుకుంటామంటే ఈ బ్రతుకులో నిజాన్ని అబద్ధాన్ని బ్రతుక్కి సంబంధించిన ధర్మధర్మాలని గురించి మనకు గుర్తొస్తాయి. ఈ ధర్మాలు కాదు, ఈ ధర్మము అబద్ధమే, ఈ అధర్మము రెండు అబద్ధమే. ఈ జీవన విధానానికి సంబంధించిన ధర్మధర్మాలు ఎప్పుడు కూడా నిజం కాదు. నిజము అంటే సత్యము అంటే ఎప్పుడూ మార్పు చేర్పు చెందకుండా ఒకే స్థితిగా ఉండేది స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ భగవంతుడు, ఆ స్వరూపమే ఇక్కడ సత్యము, ఆ స్వరూపమే ఇక్కడ అచల పరిపూర్ణము యొక్క స్థితి.
అయితే అటువంటి ఆ స్థితి సహజంగానే ఉన్నది. అటువంటి సహజ స్థితిలో నుంచి ఇప్పుడు ఈ అనేక రకాలుగా ఈ మాట్లాడుతున్న ఈ వాక్ ఏదైతే ఉన్నదో, ఈ గుర్తెరిగే జ్ఞానం ఏదైతే ఉన్నదో, ఇది అక్కడికక్కడే దాంట్లో తయారయ్యి అక్కడికక్కడే పుట్టి ఇది అక్కడికక్కడే ఇటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడటం అనేది, చూడటం అనేది, వినటం అనేది, స్పర్శను గుర్తెరగటం అనేది, ఇన్ని రకాలుగా మార్పులు చేర్పులు అనేది తయారయ్యి ఇంత వింతలుగా ఇది వ్యవహరిస్తూ చివరికి ఇది ఏమీ లేకుండా పోతుందో. దీనితో పాటు ఈ చిత్ర విచిత్రాలన్నీ కూడా ఇది సృష్టించుకున్న ప్రపంచం కూడా ఏమీ లేకుండా పోతుంది. ఇదే మన జీవితము. కాబట్టి ఇది ఎప్పుడో కూడా నిజం కానే కాదు. నిజమంటే అక్కడ ఉండటం లేదు కదా. ఉండ స్వరూపం నిజం ఎప్పుడు అట్లాగే ఉన్నది. ఇది నిజంగా ఏదైతే ఉందో ఇదే మార్పులు జిగ్జాగమంటూ మారుతూ ఉన్నది. ఇదే గారడీ యొక్క విద్య, ఇదే గారడి యొక్క జీవితము అని మనకు పెద్దలు ఘంటాపథంగా తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భగవంతుడు యొక్క విషయం అంటే ఏంటిది? మనం నిద్రలేసింది మొదలు భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటాం, మనం భగవంతుని ధ్యానిస్తూ ఉంటాం, భగవంతుణ్ణి ఎన్నో రకాలుగా మనం పరిపూర్ణ భక్తితోటి సేవించుతూ ఉంటుంటాం. కానీ దేనికోసము అంటే ఇదిగో ఈ గారడీ జీవితానికి సంబంధించిన సిరి సంపదలు రావాలని, అష్ట ఐశ్వర్యాలు రావాలని, ఈ తీరుగా పేరు ప్రఖ్యాతలు ఈ జీవితానికి ఎలాంటి కొరత లేకుండా ఉండాలని మనం ఎన్నో మొక్కులు మొక్కుతూ ఉంటాం. కానీ ఎన్ని మొక్కినా ఇవన్నీ కూడా ఈ గారడి విద్యలో ఈ గారడి జీవితానికి సంబంధించినయే కానీ ఏవి కూడా ఈ శరీరం అనేది, ఈ శరీరంతో కూడుకున్న జ్ఞానం అనేది లేకుండా పోయిన మరుక్షణం ఏవి కూడా ఇక్కడ నిలబడేంటూ ఒక్కటి కూడా లేని సంగతి ప్రతి ఒక్కరం కూడా మనం విచారించినట్లయితే తప్పనిసరిగా నిజమేదో మనకే బోధపడుద్ది అన్నమాట. ఇప్పుడు మనం లోకంలో ప్రపంచంలో ఎన్ని చూడటం లేదు. ఒక మనకే ప్రధానమంత్రి ఒక ఇందిరాగాంధీని చూద్దాం. ఆ ఇందిరాగాంధీ మరి క్షణంలో ఏం జరిగేది తెలియక ఏ తీరి సంఘటన జరిగిందో మన అందరికీ కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా ఒక రాజు అయితేనేమి, ఒక పేదైతేనేమి, ఎవరైనా సరే, ఈ మధ్యతరగతుల వారైతేనేమి, ఎవరైనా సరే ఎన్ని రంగాలుగా మనం ఈ భగవంతుణ్ణి పూజ చేస్తున్నాము అంటే దేనికోసం అంటే ఇది బాగుండాలి, ఇది ఉన్నతంగా ఉండాలి అని అనుకుంటున్నాం. ఇది అసలు ఉన్నతం లేనే లేదు. ఇది అక్కడికక్కడ పుట్టి అక్కడికక్కడ లేకుండా పోయేది ఉన్నతంగా ఉండేది ఏంది? నువ్వు ఉండదానికోసం ఏదైతే ఎప్పుడైతే స్థిరంగా ఉండే వస్తువు ఏదైతే ఉన్నదో ఆ స్థిరంగా ఉండే వస్తువు మార్పులు చేర్పులు చెందకుండా ఉండే సత్య వస్తువు కోసం నువ్వు పూజలు చేసినా, నువ్వు ప్రార్థించినా చేసి ఆ వస్తువును కానీ చేరుకోగలిగితే, ఈ లేనిది ఉన్నట్టు భ్రమ కానీ నీకు తొలగిపోతే ఉండ సత్య వస్తువే అక్కడ ఉంటుంది తప్ప నీతో కూడా కలుపుకొని సత్య వస్తువే అయి ఉంటుంది కదా. మరి అటువంటి విషయం కోసం మనం భగవంతుని ప్రార్థన చెయ్యాలి. అటువంటి విషయం కోసం మనం భక్తిని ప్రదర్శించాలి. అటువంటి దాని కోసం మనం పొందే దానికోసం మన జీవితాన్ని హెచ్చించి వాస్తవమైన అచల పరిపూర్ణ స్థితిలో నిలబడటమే వాస్తవం యొక్క మానవుడి యొక్క కర్తవ్యము. ఓం.